Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి టైం మార్నింగ్ 7:30 అవుతుందన్నమాట. మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇంకా ఆయన అయితే స్టార్ట్ అయిపోయారు. ఈరోజు వచ్చేసి సాటర్డే అనమాట. ఈ సాటర్డే రోజు తీసిన వ్లాగ్ ఇది. సో మా ఇంటికి అయితే రిలేటివ్స్ వచ్చారు. వాళ్ళైతే అర్లీ మార్నింగ్ 4:30కి ట్రైన్ దిగారనమాట. సో ఇంకా మా హస్బెండ్ మార్నింగే వెళ్ళి వాళ్ళని పిక్ చేసుకుని వచ్చారు. సో ఇంకా అప్పుడే చేతన్ కూడా లేచేశాడు. ఇంకా వాళ్ళైతే మార్నింగే రెడీ అయిపోయారనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి బయటకు వెళ్తారు. ఇంకా మా వాళ్ళ మా అమ్మవారి టెంపుల్కి అండ్ సోమేశ్వర ఆలయం ఉంది కదా, పంచారామ క్షేత్రం, సో అక్కడ కూడా దర్శనానికి వెళ్తా అని చెప్పారనమాట. సో అందుకని వాళ్ళు కూడా ఇంకా రాగానే కాస్త ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయారు. ఇంక ఈరోజు మా హస్బెండ్కి వర్కింగ్ డే అనమాట. That exam జరుగుతుంది కాబట్టి ఇంకా లీవ్ పెట్టడం అవ్వలేదు. ఇంకా ఆయన ఎగ్జామే జరుగుతుంది ఈరోజు. ఇంకా అందుకనే 7:30కి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా లంచ్కి వచ్చేస్తానని చెప్పారు. బాక్స్ అయితే ఏం తీసుకెళ్ళలేదు. బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇడ్లీ అండ్ ఊతప్పం వేసాను అండ్ కొబ్బరి పల్లీ చట్నీ చేసాను అనమాట. ఇంకా నేను మార్నింగ్ టైం కుదరలేదు, అసలు నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు బ్రేక్ఫాస్ట్ టైంలో అంతా అనుకున్నాను కానీ బట్ అప్పటికే చేతన్ లేచాడు. ఇంకా వీళ్ళిద్దరు పిల్లలు ఉన్నారు, ఫుల్గా ఆటలాడుతూ ఉన్నారనమాట అందరూ. ఇంకా హడావిడిలో వాళ్ళతో మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తూ అలానే అయిపోయిందనమాట. అస్సలు నాకు టైం తెలియలేదు. దట్టు మా హస్బెండ్కి స్కూల్ ఉందేమో, 7:30 కల్లా మొత్తం అంతా కంప్లీట్ చేసేయాలి కదా. అండ్ వీళ్ళు కూడా టెంపుల్కి వెళ్తా అని చెప్పారు. ఇంకా అర్లీ మార్నింగే వచ్చారు కదా, బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళమని చెప్తే ఇంకా ఆగారనమాట. ఇంకా అందుకని ఈ గ్యాప్లో అయితే పిల్లలు రెడీ అవుతూ ఉన్నారు. మీన్ వైల్ ఇంకా చేతన్ పజిల్ పీసెస్ ఉన్నాయి కదా, సో వాటితో ఆడుతూ ఉన్నారనమాట. వాళ్ళు పాపం చాలా పేషెన్స్తో ఆడారని చెప్పాలి. త్రూ అవుట్ the day అంతా కూడా చాలా బాగా స్పెండ్ చేశారు చేతన్తో అయితే. ఇద్దరు కూడా చక్కగా చాలా బాగా ఆడారనమాట. వాడు ఎంత పీకేస్తూ లాగేస్తూ ఉన్నా చాలా పేషెన్స్తో చెప్పారు. అండ్ that మళ్ళీ రీబిల్డ్ చేసేవాళ్ళు అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. వాళ్ళు ఒకళ్ళు ఫస్ట్ క్లాసు, ఒకళ్ళేమో థర్డ్ క్లాస్ అనమాట. చక్కగా చాలాసేపు చేతన్ కూడా మంచి టైం అయితే స్పెండ్ చేశాడు. వాడే చాలా టాంట్రమ్స్తో ఎక్కువ బిహేవ్ చేశాడని చెప్పాలి. ఇంకా వీళ్ళైతే చాలా ప్రశాంతంగా డీల్ చేశారు పిల్లలిద్దరూ కూడా. చేతనైతే మంచిగా టైం స్పెండ్ చేశాడు అనమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయి తర్వాత వాళ్ళు కూడా ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంకా చేతన్ నేను కాసేపు ఒక 1 అవర్ అలా పడుకోబెట్టా అనమాట. ఇంకా వాడికి కూడా వాళ్ళు వెళ్ళిన తర్వాతే బ్రేక్ఫాస్ట్ చేశాడు. తెలుసు కదా ఎవరైనా ఉంటే హడావిడిలో అసలు తినడని చెప్తూ ఉంటాయి కదా. సో అలానే నేను వాళ్ళతో పాటు దోశ వేసి ఇచ్చాను కదా, ఊతప్పం తినలేదనమాట. ఇంక సర్లే అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు హాట్ వాటర్ పెట్టి వాడిని ఫ్రెష్ అప్ చేసేసి వాడి బ్రేక్ఫాస్ట్ వాడికి పెట్టేస్తే అప్పుడు కాసేపటికి ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తే వాడిని ఇంకా నేను పడుకున్నట్టు యాక్ట్ చేసి పడుకోబెట్టా అనమాట. అలా పడుకోబెట్టడానికి 10:30 11 అలా అయిపోయిందిలేండి. వాళ్ళ 9కి అలా టెంపుల్కి వెళ్ళారనమాట.
సో ఈ గ్యాప్లో వాడిని పడుకోబెట్టిన తర్వాత ఇంక నేనైతే కుకింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా కిచెన్లోకి వచ్చి వంట చేస్తున్నాను అనమాట. పెద్దగా స్పెషల్స్ అయితే ఏం లేవు, because వెజ్జే అండ్ that టెంపుల్కి వెళ్ళి వస్తా అని చెప్పారు. అండ్ జర్నీ కూడా చేస్తున్నారు కాబట్టి ఈ రోజే మళ్ళీ రిటర్న్ జర్నీ ఉందన్నమాట. అందుకే నేను ఇంకా మైల్డ్గా తినడానికి బాగుండే విధంగా సాంబార్ అయితే బాగుంటుంది అనిపించింది. ఇంకా సాంబార్ అండ్ బెండకాయ ఫ్రై చేస్తున్నాను. సో ఇంకా మసాలా పాపడ్స్ కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ఇలా సింపుల్గానే ప్లాన్ చేశాను. ఏంటంటే ఈజీగా ఉంటుంది అండ్ తిన్నా కూడా వాళ్ళకు కూడా పీస్ఫుల్గా ఉంటుంది. నైట్ అంతా జర్నీ చేసి వచ్చారు, మళ్ళీ నైట్కి జర్నీ ఉంది కదా. సో ఇంకా స్టమక్ అప్సెట్ అవ్వకుండా ఉండాలన్నట్టుగా ఇలాగా ఈ మెనూ చూస్ చేసుకున్నాను నేను. సో ఇక్కడైతే ఫస్ట్ పప్పు ఆల్రెడీ పెట్టేశాను, విజిల్స్ అయిపోయి పక్కన పెట్టేశాను. ఈలోగా ఇంకా పోపు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సాంబార్ కోసం వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గించేసుకుని ఇంకా బెండకాయ ఫ్రై కూడా చేసేస్తున్నాను. ఇక్కడ పల్లి బెండకాయ ఫ్రై మనకి బయట దొరుకుతుంది కదా, సో అలా చేస్తున్నాను అనమాట. అలా చేయాలంటే మూత పెట్టకుండా చక్కగా పోపులో ఉల్లిపాయలు కొంచెం అలాగే పల్లీలు కొంచెం ఎక్కువ వేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి ఈ బెండకాయ ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా అయితే మనకి కొంచెం ఇంకా ఫ్రై అయిన తర్వాత దించానులేండి నేను. ఇంకా నాకు అప్పటికే టైం లేక ఇంకా అప్పుడు చేతన్ లేచేశాడు, ఇంకా నేను వీడియో తీయడం అవ్వలేదన్నమాట. వాడు ఇంకా అటు ఇటు కాని టైంలో పడుకుంటే ఏంటంటే కొంచెం క్రాంకీగా బిహేవ్ చేస్తాడు. ఇంకా అందుకే నేను క్విక్గా వంట చేసేసాను కానీ బట్ వీడియో షూట్ అయితే ఆపేసాను అనమాట. సో ఇంకా అలాగా ఎక్కువ ఇంకొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దించారనుకోండి చక్కగా బాగుంటుంది, కరెక్ట్ కన్సిస్టెన్సీగా వస్తుంది అనమాట. అండ్ మనం డీప్ ఫ్రై చేయకుండానే బెండకాయ ఫ్రై మనకి బయట షాప్స్లో దొరికే విధంగా చేసుకోవచ్చు. సో అదే అండ్ మసాలా పాపడ్స్ అనమాట ఇవి. సో ఇవి కూడా ఫ్రై చేసేసి పక్కన పెట్టేశాను. అండ్ రైస్ కూడా కుక్కర్లో పెట్టాను, అయిపోయిందనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా లంచ్కి వచ్చేసారు, ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారనమాట టెంపుల్ నుంచి. వచ్చాక ఇంకా అందరూ లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడైతే నేను ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి కేక్ చేస్తున్నాను అనమాట. అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు, మీన్వైల్ నేను కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మన సబ్స్క్రైబర్ ఒకరు కేక్ చేస్తుంటే రావట్లేదు అంటున్నారండి. యాక్యురేట్గా ఇంకా నేను క్లియర్గా చెప్తాను, ఒక్కసారి వినండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ని మెజర్మెంట్గా తీసుకున్నాను. ఆ గ్లాస్తో 1 గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను. దానిలోనే 3/4 గ్లాస్ అంటే ముప్పావు గ్లాసు బెల్లం పౌడర్ తీసుకున్నాను, లేదంటే బెల్లం తురుముకునైనా యాడ్ చేసుకోవచ్చు. దీనిలో ఈసారి నేను కస్టర్డ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను, అది కూడా ఒక పావు కప్ అనమాట. అంటే ఒక గ్లాస్ తీసుకుంటే దానిలో పావు వంతు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేశాను. అలాగే బేకింగ్ సోడా ఏమో తక్కువ యాడ్ చేసుకోవాలి, బేకింగ్ పౌడర్ ఏమో ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఒక పించ్ బేకింగ్ సోడా యాడ్ చేస్తే ఒక half tea spoon baking powder add చేశాను. సో దాంతోపాటు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి అదంతా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు పావు గ్లాసు, ఇప్పుడు ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో దానిలో పావు వంతు ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా కరిగించింది వేసుకోవాలి. అలాగే అదే పావు వంతు పాలు, అదే పావు వంతు పెరుగు అనమాట. సో ఇది కొలత అయితే చాలా క్లియర్గా ఉంది. ఇప్పుడు నేను డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేరుగా, వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేరుగా చెప్పాను కదా. సో తర్వాత ఏంటంటే ఇలాంటి విస్కర్తోనే మిక్స్ చేసుకోండి. అలాగే ఎంత మంచిగా మిక్స్ చేస్తే అంత మంచి టెక్స్చర్ వస్తుంది అనమాట. సో ఆ మిక్సింగ్లో ఆ కేక్ ఆ ఫ్లఫీనెస్ అనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. అండ్ బ్యాటర్ అయితే ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా అడ్జస్ట్ చేసుకోండి. మిల్క్ సరిపోకపోతే రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు మళ్ళీ యాడ్ చేసుకుని, సో ఇలా బ్యాటర్ నేను చూపించాను కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా అడ్జస్ట్ చేసుకుంటే కేక్ ఇక్కడ వరకు పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే దేనిలో మనం కేక్ బేక్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెకి మంచిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి గోధుమ పిండితో డస్టింగ్ చేసుకుని ఎక్స్ట్రా గోధుమ పిండి లేకుండా చూసుకున్నాం అనుకోండి, సో కింద మాడకుండా అడుగు అంటుకోకుండా మంచిగా వస్తుంది అనమాట. ఎక్స్ట్రా గోధుమ పిండి ఉంటే మాడినట్టు అయిపోతుంది. సో తర్వాత ట్యాప్ చేసి బ్యాటర్ వేసిన తర్వాత ఏదైతే ఒక గిన్నె పెట్టుకుంటామో అది అడుగు మందంగా ఉండేలా చూసుకుని దాని లోపల సాల్ట్ వేసి ఒక స్టాండ్ లాంటిది కానీ ప్లేట్ లాంటిది కానీ పెట్టి లో ఫ్లేమ్లో 20 to 30 minutes మధ్యలో చెక్ చేసుకుంటూ బేక్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో కేక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా వస్తుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. నేను ఆర్గానిక్ జాగరీ పౌడర్ వాడతా కాబట్టి కేక్ కలర్ మీకు అలా కనిపిస్తుంది. సో మనం కోకో పౌడర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే కస్టర్డ్ పౌడర్ అన్నా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఏదున్నా సరే యూస్ చేసుకోవచ్చు, అది జస్ట్ మనకి ఫ్లేవర్ ఎన్హాన్స్ చేస్తుంది అంతే. సో ఇది కొంచెం వెనీలా కైండ్ ఆఫ్ ఫ్లేవర్లో వస్తుంది. కోకో పౌడర్ వేసుకుంటే చాక్లెట్ ఫ్లేవర్లో వస్తుంది అనమాట. సో మీకు ఈసారి డిఫరెన్స్ చూపిద్దాం అన్నట్టుగా నేను నా దగ్గర కోకో పౌడర్ కాకుండా ఈ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేశాను అనమాట. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకొని చేసుకోవచ్చు, బట్ ఇది బేసిక్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీయర్ ఇంగ్రీడియంట్స్ వాడి మనమే ఈజీగా బేక్ చేసుకోవచ్చు. అండ్ ఆయిల్ కూడా చాలా తక్కువ వాడాను, మీరు చూస్తే ఆ క్వాంటిటీకి అది తక్కువే అనమాట. ఇలా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్గా కేక్ వస్తుంది. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎంతెంత వేస్తున్నాము, ఎలా మిక్స్ చేస్తున్నాము, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది, మనం ఏ గిన్నెలో అయితే బేక్ చేస్తామో దాన్ని మనం ఎలా డస్టింగ్ చేసాము, ఎక్కువ గోధుమ పిండి లేకుండా చూసుకున్నామా లేదా, అండ్ అలాగే లో ఫ్లేమ్లో బేక్ చేయాలి, స్లోగా బేక్ చేసుకోవాలి. సో సాల్ట్ వేసుకుని మనం తీసుకున్న గిన్నె ఏదైతే ఉందో అది అడుగు మందంగా ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. అలాగే ఏదైనా ప్లేట్ కానీ స్టాండ్ కానీ పెట్టి దానిపైన మనం బేకింగ్ ట్రే పెట్టే విధంగా ప్లాన్ చేసుకోండి. సో ఇవైతే బేసిక్ టిప్స్ అనమాట. ఇలా మీరు ఒక 2-3 సార్లు చేస్తే మీరే ఈజీగా కేక్ బేక్ చేసేయగలుగుతారు అండ్ మనకే అర్థమైపోతుంది అనమాట. ఇది పెద్ద విద్య అయితే ఏం కాదు, మనం కొంచెం interest పెట్టి ఇష్టంగా చేస్తే ఏంటంటే సక్సెస్ఫుల్గా వస్తుంది. పిల్లలు ఉన్న వాళ్ళు ఇలాంటి కేక్స్ చాలా ఈజీగా వితిన్ హాఫ్ అన్ అవర్లో చేసేయచ్చు అనమాట. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మనకు కూడా మంచిగా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అండ్ హెల్దీయర్గా చేసుకోవచ్చు ఇంట్లో అయితే. పిల్లలు కూడా సిక్ అవ్వకుండా హ్యాపీగా హెల్తీగా పెరుగుతారు మనం మోస్ట్లీ ఇంట్లో కుక్ చేసిన ఫుడ్డే పెడితే. సో నేను అందుకే ఇలా ప్లాన్ చేసుకుంటాను. మ్యాక్సిమం ఈ కేక్ అయితే మనకి 2 to 3 days అయితే నిల్వ ఉంటుందండి. మోస్ట్లీ 2 డేస్లో తినేసేలాగా ప్లాన్ చేసుకుంటేనే బెస్ట్. థర్డ్ డేకి మనకు అంత మంచిగా అనిపించకపోవచ్చు, కొన్నిసార్లు బాగుంటుంది, కొన్నిసార్లు బాగుండట్లేదు అనమాట. 2 డేస్ అయితే పర్ఫెక్ట్గా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈరోజు కేక్ బేక్ చేస్తే ఈరోజు రేపు మంచిగా తినొచ్చు అనమాట. సో అది. అండ్ ఇందులో మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ అట్లాంటివి ఏం వాడం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కూడా కష్టమే. కావాలనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, బట్ బయట స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా మనం 2 డేస్ మంచిగా తినొచ్చు అనమాట.
సో మేమందరం అయితే టీ టైంలో ఆ కేక్ని మంచిగా ఎంజాయ్ చేసాము. అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్లోకి అయితే నేను పన్నీర్ కర్రీ మాత్రం ప్రిపేర్ చేశాను అనమాట. సో అదంతా ఏం షూట్ చేయలేదు. నేనైతే అనుకున్నాను షూట్ చేద్దాం, కానీ ఇంకా కంగారు కంగారుగా అయిపోయిందనమాట. డే అంతా కూడా చాలా స్పీడ్గా గడిచిపోయింది. ఇంకా దానివల్ల నేను పెద్దగా షూట్ చేయడం అవ్వలేదు. అండ్ ఇంకా మేమైతే డిన్నర్ చేసిన తర్వాత 7:30 అలా అవుతుంది టైము. మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాలు చూడటానికి అయితే వచ్చాము. అసలు మేము కూడా లాస్ట్ టైం వెళ్దాం అన్నట్టుగానే ఫెస్టివల్ తర్వాత ఒకరోజు వచ్చామన్నమాట. బట్ అస్సలు ఖాళీ లేదు, ఫుల్ క్రౌడ్, అసలు ఇలా నించునే ఖాళీ కూడా లేదనమాట. ప్లాన్ చేసుకుని వచ్చిన వాళ్ళమే ఇంకా వెనక్కి వచ్చేసాము, ఎందుకులే మళ్ళీ ఏదో ఒక రోజు చూసుకోవచ్చులే అన్నట్టుగా. అప్పటి నుంచి ఇప్పటికీ అనుకుంటూ ఉన్నాం కానీ రాలేదు. ఎప్పుడు చూసినా క్రౌడెడ్గానే అనిపిస్తుంది. సర్లే కొన్ని రోజులు ఆగుదాం, కొన్ని రోజులు ఆగుదాం అనుకున్నాము. బట్ ఫైనల్లీ ఇంకా వీళ్ళు రావడం, మేము ఇంకా వీళ్ళతో పాటు రావడం జరిగిందనమాట. ఇంకా అందరం కలిసి ఇలా అయితే వచ్చాము. ఈ రోజు అయితే ఇంకా పిల్లలు వాళ్ళు కూడా ఉన్నారు కదా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఈ చాక్లెట్ ఫౌంటైన్ దగ్గర ఆపారనమాట. బేసిక్గా తెలుసు కదా మీకు, మేము ఎప్పుడన్నా నార్మల్గా మా అంతటి మేము బయటకు వస్తే ఇట్లాంటివి ఏం కొనమని చేతనికి కూడా ఇవ్వం కదా. కాకపోతే ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, వీడు కూడా కొంచెం ఇష్టపడతాడులే అలాంటప్పుడు అన్నట్టుగా నేను ఇంకా లైట్ తీసుకుని కొన్నాము. వాడు కూడా కొంచెం తిన్నాడు, ఇంకా మిగిలింది మేమే తిన్నాంలేండి. అలా తర్వాత అక్కడి నుంచి ఇంకా మెల్లగా చూసుకుంటూ వస్తూ ఉన్నాం అనమాట. ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి కదా, అండ్ స్టాల్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి క్వాలిటీ ఐటమ్స్ అన్నీ కూడా మంచి ప్రైజెస్లోనే అమ్ముతున్నారు అనిపించింది నాకైతే. నాకైతే ఈ ముత్యాల దండ బాగా నచ్చిందనమాట. బట్ మా హస్బెండ్కి నచ్చలేదంట. కాస్ట్ కూడా 150 అలా ఉంది, చాలా బెటర్ అనిపించింది. బట్ మా హస్బెండ్ అన్నారు అసలు ఏం బాగాలేదని. ఇంక సర్లే అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేసా. చేతన్కి కూడా నచ్చలేదంట, వాడు కూడా బాగాలేదని అంటూ ఉన్నాడు. ఇంకా అక్కడి నుంచి కొంచెం ఎదరికొస్తే పాల సముద్రాన్ని చిలుకుతున్నట్టుగా లైటింగ్ అయితే అరేంజ్ చేశారనమాట. ఇది అమ్మవారి 61వ వార్షిక మహోత్సవాలు. సో చాలా బాగా చేస్తారు, 1 మంత్ జరుగుతాయండి. మీలో ఎవరికైనా తెలియకపోతే ఒక్కసారి విజిట్ చేయండి. 14వ తారీఖు వరకు ఉందన్నమాట. ఇంకా 14 లాస్ట్ డే. ఈలోగా కావాలనుకుంటే దగ్గరలో ఉన్న వాళ్ళైతే విజిట్ చేయండి. 1 మంత్ చాలా బాగా చేస్తారు ఈ ఉత్సవాలు. చక్కగా చాలా దూరాల నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారనమాట. మేమైతే ఇలా అందరం కలిసి వచ్చామేమో, ఇంకా పిల్లలందరితో మంచిగా టైం స్పెండ్ చేసాము. చక్కగా ఫస్ట్ విశాల్ మార్ట్ దగ్గర బైక్ పార్క్ చేసి ఇంకా చివరి నుంచి స్టార్ట్ చేసుకుని మొత్తం అంతా రౌండ్గా తిరుగుతూ వచ్చామన్నమాట. ఇలా అయితే ఏంటంటే అన్నీ ఒక లైన్లో కవర్ చేసినట్టు అవుతుంది. సో ఇంకా వీళ్ళైతే టెంపుల్కి మార్నింగ్ వెళ్ళొచ్చేసారు కాబట్టి ఇంక మేము ఉత్సవాలు మాత్రమే చూసాము. ఇంకా దర్శనం అట్లా ఏం చేసుకోలేదులేండి. ఇంకా అసలు క్రౌడెడ్లో ఖాళీ ఉండదు. అండ్ that వీళ్ళకి మళ్ళీ 9:30కి అలా బస్సు ఉందన్నమాట ఇంకా రిటర్న్ జర్నీకి. ఇంకా అందుకని మేమైతే ఇంకా దర్శనం దగ్గర అయితే ఆగలేదు. జస్ట్ బయట నుంచి అమ్మవారికి దండం పెట్టేసుకుని ఇంక ఉత్సవాలంతా చూసుకుంటూ వస్తూ ఉన్నాం అనమాట. టెంపుల్ దగ్గర అయితే అసలు ఖాళీ లేదులేండి. ఉత్సవాల్లో కొంతవరకు బెటరే. మేము వెళ్ళింది సాటర్డే ఈవినింగ్ కాబట్టి ఓకే ఫైన్, మరీ అంత ఖాళీగా లేదు, అంత క్రౌడెడ్గా కూడా లేదు. అండ్ ఇంక లాస్ట్కి వచ్చేసింది కదా, ఇంకా 4 to 5 డేస్లో ఎండ్ అయిపోతుంది కూడా. ఇంకా అందుకే చాలా వరకు క్రౌడ్ కూడా బాగానే వచ్చేస్తూ ఉన్నారు. ఈసారి లైటింగ్స్ కూడా చాలా బాగా పెట్టారు, నాకు బాగా నచ్చాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క థీమ్లో బాగా సెట్ చేశారు అండ్ కొంచెం రియలిస్టిక్గా కూడా అనిపిస్తూ ఉన్నాయి.
అండ్ ఈసారి ఉత్సవాల్లో అయితే చేతన్ వాచ్ కొనుక్కున్నాడు అనమాట. వాడు ఎప్పటి నుంచో వాచ్ అడుగుతున్నాడని చెప్పేసి చెప్పా కదా, ఈసారి అక్కడ కనిపించాయి. అండ్ 100 రూపీసే వాచ్ కూడా. సర్లే ఇంకా కాస్ట్ కూడా బెటర్గానే ఉంది కదా అని చెప్పేసి తీసుకున్నారు మా హస్బెండ్. ఇంకా అది కూడా స్మార్ట్ వాచ్ లాగా సెన్సార్తో పనిచేస్తుంది అనమాట. టచ్ చేస్తే టైం చూపిస్తుంది. వాడు కూడా కొంచెం ఎక్సైట్ అవుతున్నాడు అండ్ చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నాడు కూడా. అండ్ ఇక్కడైతే ఆ బంగారు లేడీ థీమ్తో ఇంకా రావణుడు రావడం ఇవన్నీ కూడా సెట్ చేశారనమాట. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క థీమ్లో తీసుకొచ్చారు. అండ్ బాగున్నాయి చూడటానికి అయితే, నాకు బాగా అనిపించింది. మంచిగా టైం అయితే స్పెండ్ చేసాను. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.